సువార్త ఇరవయవ అధ్యాయము ఏలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు రొద్దిన బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచియున్న మరికొందరిని చూచి మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరల వెళ్ళి అలాగే చేశను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచియుండగా చూచి ఇక్కడ దినమంతయు మీరెందుకు నిలిచి ఉన్నారని వారిని అడుగగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను సాయంకాలం అయినప్పుడు ఆ తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క చొప్పున తీసుకొనిరి మొదటివారు వచ్చి తమకు ఎక్కువ గాని వారికి ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరకెను వారది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సణుగుకొనిరి అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయము చేయలేదే నీవు నా యొక్క ఒక దేనారమునకు వడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకునూ నాకిష్టమైనది నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటివారు మొదటివారు అగుదురు మొదటివారు కడపటివారు అగుదురు యేసు ఎరుషలేమునకు వెళ్లనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లనెను ఇదిగో ఎరుషలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరల లేచును అప్పుడు జబెదయ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను అందుకామే నీ రాజ్యమందు ఈనా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను అందుకు ఏసు మీరేమి చే అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడివైపునను నా ఎడమవైపునను వైపునను కూర్చుండనిచ్చుట నా వసమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడేనో వారికే అది దొరకునని చెప్పెను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియో వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియో మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలను మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెనని చెప్పెను వారు ఎరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవ ప్రక్కను కూర్చున్న ఇద్దరు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కేకలు వేసిరి ఊరకుండుడని జనులు వారిని గద్దించిరిగాని వారు ప్రభువా కుమారుడా మమ్ము కరుణింపుమని మరిబిగ్గరగా నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువ మా కన్నులు తెరవవలెననిరి కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి